ఎవరైతే నాకేంటి, ట్యాప్ చేయండి అంతే అనే ఆర్డర్ ఇచ్చినట్లున్నారు గులాబీ బాసులు. వస్తున్న ఒక్కో పేరు చూస్తుంటే షాకింగ్గా ఉన్నాయి. మునుగోడు ఉప ఎన్నిక అప్పుడు బీజేపీ నేతల ఫోన్లు ట్యాప్ అయ్యారంటున్నారు. ఇక కాంగ్రెస్ నేతల సంగతి సరే సరి. ఇప్పుడు కొత్తగా ప్రస్తుత కాంగ్రెస్ ఏపీ అధ్యక్షురాలు షర్మిల పేరు బయటకు వచ్చింది. షర్మిల అత్తిల్లు నా ఇల్లు అంటూ తెలంగాణ వచ్చి పార్టీ పెట్టింది. అప్పట్లో కేసీఆర్ని గట్టిగానే టార్గెట్ చేసి హైలైట్ అవ్వాలని చూసింది. అందుకో ఏమో గానీ, లేదా కేసీఆర్ స్నేహితుడు జగన్ చెప్పాడో తెలియదు కానీ షర్మిల ఫోన్ కూడా ట్యాప్ చేశారని తేల్చారు పోలీసులు. షర్మిల ఎవరితో మాట్లాడుతోంది, ఏం మాట్లాడుతోంది, ఆమెను ఎవరు కలుస్తున్నారు అని మొత్తం ఆరా తీశారట. ఈ సంగతి అప్పట్లోనే షర్మిల బ్యాచ్కు ఓ పోలీసు అధికారి చెప్పి జాగ్రత్తగా ఉండాలని అన్నాడట. షర్మిల ఫోన్ ట్యాప్ చేయటమే కాకుండా కోడ్తో దాన్ని జగన్కే పంపించారని సమాచారం. దాన్ని డీకోడ్ చేసుకునేవారట జగన్ అండ్ కో. ఇక కొన్నైతే ఏకంగా వాయిస్ రికార్డులు కూడా షర్మిలవి జగన్కి వెళ్లాయని కూడా తెలుస్తోంది. తెలంగాణకు షర్మిల ప్రమాదకరం కాదని, అది కేసీఆర్కు తెలుసని, కేవలం జగన్ కోసమే ఈ పని చేయించారనేటువంటిది చాలా మంది అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే షర్మిలతో ఎవరు కలుస్తున్నారు ఏంటనేది కావాల్సింది జగన్కే. ఆయనకు వ్యతిరేకంగా షర్మిల ఎలా పావులు కదుపుతోందనేటువంటిది తెలుసుకోవాలనే ఈ పని చేశారని అంటున్నారు. అయితే ఆ పోలీస్ అధికారి ద్వారా విషయం తెలుసుకున్న షర్మిల అప్పటి నుంచి ఫోన్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకున్నారట. ముఖ్యమైన విషయాలు మాట్లాడేటప్పుడు తన ఫోన్ వాడలేదని సమాచారం. వేరే ఫోన్లు స్టాఫ్ దగ్గర, అనుచరుల దగ్గర పెట్టి సీరియస్ మ్యాటర్స్ అన్ని ఆ ఫోన్ల ద్వారానే మాట్లాడేదని చెప్తున్నారు. దీంతో షర్మిల ఏ ప్లాన్లు వేస్తుందనే విషయాలు జగన్కు కొంతకాలమే వెళ్ళాయని, ఆ తర్వాత లేదని తెలుస్తోంది. ఫోన్ ట్యాపింగ్ ఇంత ఘోరంగా వాడిన సర్కార్ ఇప్పటి వరకు అసలు లేదంటున్నారు. గతంలో ఇంటెలిజెన్స్ నిఘా ఉన్నా ట్యాపింగ్కు భయపడేవారు. కానీ కేసీఆర్ హయాంలో ఇది భయంకరంగా పెరిగిపోయిందని అంటున్నారు. ఫస్ట్ ట్యాపింగ్ ఓటుకు నోటు కేసు విషయంలోనే బయటపడింది. అంతేకాదు, అప్పట్లో చంద్రబాబు వాయిస్ రికార్డ్ అని కూడా వదిలారు. అయితే కేవలం ఆ విషయం మీదే చంద్రబాబు కేంద్రం వద్ద పట్టుబట్టంతో ఆ కేసు విషయంలో కేసీఆర్ వెనక్కు తగ్గాల్సి వచ్చింది. ఫోన్ ట్యాపింగ్ అనేది అంత ప్రమాదకరమని తెలిసినా కేసీఆర్ తర్వాత దాన్ని కొనసాగించారనేటువంటి ఆరోపణలు వినిపిస్తున్నాయి. అధికారం నిలబెట్టుకోవటం కోసం రాజకీయ పార్టీగా బీఆర్ఎస్ ఈ పని చేస్తే కింద అధికారులు డబ్బులు సంపాదించుకోవటానికి దాన్ని వాడారనేటువంటి ఆరోపణ గట్టిగా వినిపిస్తోంది. ఇప్పటికే కాంగ్రెస్ నేతలతో పాటు మరికొందరి నేతల వద్ద వాంగ్మూలాలు సేకరిస్తున్నారు. షర్మిల కూడా మరి వాంగ్మూలం ఇస్తుందా లేదా అనేది ఇంకా క్లారిటీ రాలేదు. ఒకవేళ ఇచ్చి జగన్ పేరు చెప్తే ఫోన్ ట్యాపింగ్ కేసు జగన్ దాకా పాకేటువంటి అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి.